రాష్ట్ర ప్రభుత్వానికి YSR కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి అల్టిమేటం జారీ చేశారు. పెద్ద ఎత్తున దివ్యాంగుల పెన్షన్లను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను తక్షణం పునరుద్ధరించి సెప్టెంబర్ నెలలో పంపిణీ చేయకుంటే దివ్యాంగులు, వారి కుటుంబ సభ్యులతో కలిసి అనంతపురం కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తామని స్పష్టం చేశారు. శుక్రవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికారంలోకి రాగానే 4 నెలలు మాత్రమే పెన్షన్లు సక్రమంగా పంపిణీ చేశారని అన్నారు. ఆ తర్వాత పెన్షన్లతో కోతలు ప్రారంభించారని తెలిపారు. ప్రభుత్వం దివ్యాంగుల పట్ల మానవత్వంతో వ్యవహరించడం లేదని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం విశ్వాసఘాతుకానికి పాల్పడిందని మండిపడ్డారు. దివ్యాంగులు మాట్లాడలేరు, కదల్లేరు, పోరాడలేరు అని అనుకుంటున్నారేమో, వాళ్ల తరపున వైసీపీ పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు.
ఈ దివ్యాంగులు అనేవారు ఒక మానవత్వంతో ఆ రోజు కూడా ప్రభుత్వాలు కూడా ఆ రోజు స్పందించే ఇవన్నీ కూడా పెన్షన్లు ఇచ్చే విధానం కూడా వారంతకు వారు స్వతహాగా కుటుంబాలు కూడా వారి కుటుంబాల యొక్క పోషణ చేసుకోలేక వారి ఆదరణ లేకోకుండా ఎక్కడో విడిచిపెట్టిన వారిని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు దివ్యాంగులను ప్రత్యేకంగా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి పెన్షన్లు ఇచ్చే విధానం తీసుకొని వస్తే ఈరోజు వారందరినీ కూడా ఇలా కదలలేని వారు, మెదలలేని వారు, అసలు చూడలేని వారు, వారందరిలో కూడా ఇలా కూడా తీసివేయడం కూడా చాలా దారుణమైనది కూడా. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఈరోజు కూడా కేవలం 23,000కు పైబడి ఉంటే ముందుగానే 900 మంది కోత అనేది కూడా సంవత్సరంలో విధించింటే ఈరోజు ఈ దివ్యాంగులకి అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈరోజు ఒక 1008 మందికి కూడా నోటీసులు ఇచ్చి కూడా మీకు ఇంకా రాదు అని కూడా చెప్పడం జరిగింది. చాలా దారుణమైనది ఇది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం విశ్వాసఘాతం తప్ప మరొకటి కాదు. విశ్వాసఘాతకులు ఈరోజు పరిపాలకులందరూ కూడా మానవత్వం అనేది కూడా లేకుండా, మానవీయ కోణంలో ఆలోచన చేయకుండా గద్దెనెక్కుతానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అన్యాయం చేసేది ఎక్కడ కానీ చూడలేకపోయింది. వీరు అనుకుంటున్నారేమో వీళ్ళు అసలుకు మాట్లాడలేరు, కదలలేరు, మెదలలేరు, పోరాటం చేయలేరు, ఏమీ చేత కాదు. ఈ ప్రభుత్వానికి కేవలం సంక్షేమాన్ని తగ్గించి ఆర్థిక భారం అనేది కూడా తగ్గించుకోవడమే ఒక పరమావధిగా పెట్టుకొని ఈరోజు కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతున్న చాలా దారుణం అని చెప్పేసి చెప్తున్నాను. చూస్తాను ఒక 3-4 రోజుల నుంచి కూడా నోటీసులు అందుకుంటూనే నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. అలాగే నల్లమడ దగ్గర, జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో కూడా కిరసనాయిలు పోసుకొని మాకు చేత కాక ఇంకేం కాకుండా మేము బతకడానికి కష్టం అని చెప్పేసి ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని ఎంత దారుణంగా వ్యవహరించిందో, ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో దీనివలన కూడా అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.
అందుకోసం మీరు అందరూ కూడా కదలలేరని, మీరు పోరాటం చేయలేరు అనుకుంటున్నారేమో. కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, మీరు మానవీయ కోణంలో ఆలోచన చేయండి. మీ మాట ప్రకారం ఇంకా కూడా అర్హులు అనే వారిని ఇంకా ఎక్కువ మందిని చేయాలి. కానీ అంటే 66,34,000ని ఏ 70 లక్షలో 80 లక్షలో చేయాల్సింది పోయి అర్హత సాధించిన వాళ్ళు పోయి మీరు ఈ విధంగా కూడా తీసేయడం అనేది కూడా చాలా దారుణం, విశ్వాసఘాతకం. విశ్వాసఘాతకులు మీకు తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాను. వారికి పోరాడే శక్తి లేకపోయినా కూడా వారికి అండగా YSR కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ రాష్ట్రంలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజలే వారికి అండగా కూడా నిలిచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తప్పుననేది కూడా సరిదిద్దుకొని సెప్టెంబర్ 1వ తేదీ యథావిధిగా కూడా ఏదైతే మీరు ఈ 2 లక్షలకు పైబడి కూడా ఈ అనంతపురం జిల్లాతో పాటు 2 లక్షలకు పైబడి ఈరోజు మీరు ఈ దివ్యాంగులకు ఏదైతే క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి చెప్పారో అవన్నీ కూడా పునరుద్ధరించి వెంటనే 1వ తేదీ అందరితో పాటు కూడా పెన్షన్లు ఇవ్వకపోతే ఈ దివ్యాంగులు అందరూ కూడా కదలలేరేమనుకుంటున్నాం. వీరందరితో కలిసి వారి కుటుంబ సభ్యులతో మానవత్వం ఉన్న వారందరితో కలిసి కలెక్టర్ ఆఫీసులో కూడా దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా.